క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, కీర్తన గ్రంథము 18వ అధ్యాయము 18వ వచనం చూసినట్లయితే, ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. దావీదు అనే యొక్క భక్తుని చూసినట్లయితే, తనకుంటున్న అన్నదమ్ములే, కుటుంబంలో ఉంటున్న వారే ఆయనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు దేవుణ్ణి ఆశ్రయించాడనమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే చాలా మంది కుటుంబంలో ఉంటున్న వారే కొంతమందిని హేళనగా మాట్లాడతారన్నమాట. అదేవిధంగా సమాజంలో చూసినట్లే కూడా హేళనగా మాట్లాడతారన్నమాట. అటువంటి వారు ఈ యొక్క వీడియోను చూస్తున్న వారిలో ఎవరైనా ఉన్నట్లయితే ఏమి నిస్పృహ పొందొద్దని ప్రభు పేరట మనవి చేస్తున్నాం. ఏమిటంటే, దావీదుకి ఎన్ని శ్రమలు ఉన్నప్పటికీ, అదేవిధంగా ఎంత ఆస్తి ఉన్నప్పటికీ కూడా తల్లిదండ్రులు ఆ యొక్క దావీదుని గొర్రెలు మేపడానికి పంపించున్నారనమాట. ఆ యొక్క సమయంలో కూడా చూసినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థంగా నమ్మకంగా జీవించున్నాడు అనమాట. అటువంటి వ్యక్తిని సమూయేలు అనే యొక్క భక్తుడు దేవుడు చెప్పి ఉన్నాడని ఆశీర్వదించడానికి తైలం పోయడానికి వచ్చినప్పుడు, మీ యొక్క కుమారులను ఎంతమంది ఉన్నారో వారిని రమ్మనని చెప్పినప్పుడు అందరినీ పిలుస్తున్నాడు, కానీ దావీదు మాత్రం పిలవలేదు. ఇంకో ఏమైనా ఉన్నారంటే ఒకడు ఉన్నాడు, వాడు గొర్రెలు మేపుతుంటున్నాడు అని చెప్తున్నాడు. ఆయన కూడా రమ్మనన్నప్పుడు దేవుడు సమూయేలుతో మాట్లాడి, ఆడు వస్తున్నాడే, ఆయనే ఈ యొక్క యెరూషలేముకు రాజని, ఇశ్రాయేలుకు రాజని చెప్పి అభిషేకించమన్నాడు. అదే రీతిగా ఇక్కడ చూసినట్లయితే ఎన్నో అవమానాలు, ఎన్నో ఆటంకములు, ఎన్నో ఇబ్బందులు, అదేవిధంగా చూసినట్లయితే అన్నిటిని కూడా ఓర్చుకొని దేవుని యందు భయభక్తులు కలిగి ప్రతి ఒక్క శ్రమ కానీ, ప్రతి ఒక్క ఇరుకు కానీ, ప్రతి ఒక్క అపాయం కానీ దేవునికి అప్పగించి, దేవా, ఈ యొక్క సమస్యలు నాకు ఉంటున్నది, కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, నువ్వు పనిచేస్తున్న పని కాడ కానీ, ఎక్కడ చూసినా ఏదో ఒక శ్రమ గుండా నువ్వు వెళ్తున్నట్లయితే నువ్వేమి నిస్పృహ పొందొద్దని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దేవుడికి నువ్వు మొరపెట్టు. ఈ క్షణమందే దేవుడు ప్రతి సమస్యల నుంచి, ప్రతి అపాయం నుంచి దేవుడు నిన్ను విడిపించి రక్షిస్తాడని ప్రభు పేరట మనవి చేస్తున్న. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలు బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. దావీదు పట్ల ఈ యొక్క వాగ్దానం నెరవేరినట్టు రీతిగా ఈ యొక్క వీడియోను చూస్తున్న, ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ యొక్క మాటలు నెరవేరుతుందని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాను. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, దేవా, మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి మీకు స్తోత్రం.
మాతోను, ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడుతున్నారని మనస్ఫూర్తిగా నమ్ముచూ విశ్వసిస్తూ, కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు నామములో వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసు క్రీస్తు నామములో God bless you. Amen.